స్నేహితులారా, మీకు తెలుసా ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
మన ఆర్థిక పరిస్థితిని మార్చడానికి ఏదైనా మ్యాజిక్ అవసరమా? అస్సలు అవసరం లేదు. సైన్స్ చాలు. అవును, ఇవాళ్ల మనం మాట్లాడుకోబోయేది మ్యాజిక్ గురించి కాదు, పక్కా సైన్స్ గురించి. మన బ్రెయిన్నే ఒక మనీ మ్యాగ్నెట్లా ఎలా మార్చుకోవచ్చు అనే దాని గురించి. మన బ్రెయిన్ను రీప్రోగ్రామ్ చేసి మన ఫైనాన్షియల్ రియాలిటీని మార్చే ఒక సైంటిఫిక్ టెక్నిక్ గురించి ఇప్పుడు వివరంగా చూద్దాం.
సరే, దీన్ని మనం లైవ్గా చేసి చూద్దాం. ఇక్కడ కేవలం వినడం మాత్రమే కాదు, ఇందులో పాల్గొనాలి. రెడీగా ఉన్నారా? ఇప్పుడు మీరు ఎక్కడున్నారో అక్కడే ఉండి మీ చుట్టూ ఉన్న ఎరుపు రంగు వస్తువులేంటో వెతకండి. మీ time start. 1, 2, 3, 4, 5. Time up.
Right, ఇప్పుడు చూపు అస్సలు పక్కకు తిప్పొద్దు, స్క్రీన్ వైపే చూస్తూ ఉండండి. చెప్పండి, మీ చుట్టూ ఎన్ని నీలం రంగు వస్తువులు కనిపించాయి? ఒకటి కూడా గుర్తు రావట్లేదు కదా? విచిత్రంగా అనిపించట్లేదా?
దీని వెనకున్న సైన్స్ చాలా సింపుల్. చూడండి, కళ్ళు అక్కడే ఉన్నాయి, గది అదే, నీలం రంగు వస్తువులు కూడా అక్కడే ఉన్నాయి. కానీ మన బ్రెయిన్ వాటిని చూపించలేదు. ఎందుకంటే దానికి మనమిచ్చిన కమాండ్ ఎరుపు రంగు వెతుకు అని మాత్రమే. సో మన ఫోకస్లో లేని ప్రతిదాన్ని అది మనకు కనిపించకుండా అక్షరాల డిలీట్ చేసేసింది అన్నమాట.
ఇప్పుడు ఈ చిన్న కలర్ ఎక్స్పెరిమెంట్ని మన అసలు టాపిక్కి కనెక్ట్ చేద్దాం. డబ్బు సంపాదించడం కూడా అచ్చం ఇలాగే ఉంటుంది. మన చుట్టూ లెక్కలేనని అవకాశాలున్నా సరే మన బ్రెయిన్ వాటిని మనకు కనిపించకుండా ఫిల్టర్ చేసేస్తూ ఉంటుంది.
మనందరిలో తెలియకుండానే ఒక ఇంటర్నల్ సెట్టింగ్ ఉంటుంది, ఒక అదృశ్యమైన సెట్టింగ్. అదే మన ఫైనాన్షియల్ సక్సెస్ను కంట్రోల్ చేస్తుంది. దాన్ని financial thermostat అంటారు.
ఒక్కసారి చార్ట్ చూడండి, భలే ఆశ్చర్యంగా ఉంటుంది. లాటరీ గెలిచిన వాళ్లలో 70% మంది, అంటే 10లో 7గురు కేవలం కొన్ని సంవత్సరాల్లోనే మళ్లీ పాత పరిస్థితికి వచ్చేస్తారు. అంటే ఏంటి? కేవలం డబ్బు వచ్చేస్తే సరిపోదు అని ఇది చాలా క్లియర్గా చెప్తోంది.
ఇంతకీ financial thermostat అంటే ఏంటంటే, ఇది మన సబ్కాన్షియస్ మైండ్లో మన ఫైనాన్షియల్ లెవెల్ గురించి సెట్ అయిపోయిన ఒక కంఫర్ట్ జోన్ అన్నమాట. ఒకవేళ మన ఆదాయం అనుకోకుండా పెరిగిపోయిందనుకోండి, మన మైండ్కి ఇది అలవాటు లేక కంగారు పడిపోతుంది. వెంటనే అనవసరమైన ఖర్చులు క్రియేట్ చేసి మరీ మనల్ని తిరిగి పాత ఆర్థిక స్థాయికే తీసుకొస్తుంది. ఇక్కడ ఈ రెండు ఉదాహరణల మధ్య తేడా గమనించండి. లాటరీ గెలిచిన వ్యక్తి థర్మోస్టాట్ నెలకు 30,000 దగ్గర సెట్ అయి ఉండొచ్చు. అందుకే 10 లక్షలు రాగానే ఆ వేడిని బ్రెయిన్ తట్టుకోలేక ఖర్చులను సృష్టించి తిరిగి ఆ 30,000 స్థాయికే కూల్ డౌన్ అయిపోతుంది. కానీ ఒక సెల్ఫ్ మేడ్ మిలియనేర్ థర్మోస్టాట్ కోట్లల్లో ఉంటుంది. వాళ్ళెప్పుడైనా నష్టపోయినా సరే అది వాళ్లకు చలి వేసినట్టు అనిపిస్తుంది. వెంటనే వాళ్ల మైండ్ తిరిగి ఆ కోట్ల స్థాయికి చేరడానికి తీవ్రంగా పనిచేస్తుంది.
మరి మన ఫైనాన్షియల్ థర్మోస్టాట్ని రీసెట్ చేయడమెలా? అందులో మొదటి అడుగు ఇదే, మన బ్రెయిన్కి ఒక క్లియర్, పర్ఫెక్ట్ డెస్టినేషన్ ఇవ్వడం. ఇప్పుడు ఆలోచించండి, మనము క్యాబ్ బుక్ చేసినప్పుడు డ్రైవర్కి నన్ను ఎక్కడికైనా మంచి ప్లేస్కి తీసుకెళ్ళు అని చెప్తామా?
చెప్పం కదా, కరెక్ట్ అడ్రస్ ఇస్తాం. మన బ్రెయిన్ కూడా అంతే. నాకు చాలా డబ్బు కావాలి అని దానికి చెప్తే దానికి ఏమర్థం కాదు, ఎక్కడికి వెళ్లాలో తెలియక అక్కడే ఆగిపోతుంది. అదే నేను నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తాను అని ఒక క్లియర్ డెస్టినేషన్ ఇస్తే అప్పుడు మన బ్రెయిన్ ఒక జీపీఎస్లా మారిపోయి ఆ గమ్యానికి రూట్ వెతకడం స్టార్ట్ చేస్తుంది. ఇక్కడే అసలు సైన్స్ ఉంది. మనం ఒక ఖచ్చితమైన నంబర్ని మన మైండ్లో ఫిక్స్ చేసినప్పుడు మన బ్రెయిన్లో ఉండే Reticular Activating System, షార్ట్గా RAS activate అవుతుంది. ఇది మన బ్రెయిన్లో ఉండే గూగుల్ సెర్చ్ ఇంజిన్ లాంటిదన్నమాట. అప్పుడు అది మన లక్ష్యానికి సంబంధించిన అవకాశాలను ప్రపంచంలో వెతికి మన ముందుంచుతుంది. ఓకే, ఇప్పుడు రెండో అడుగు. ఇది కూడా ఇంకో లైవ్ ఎక్స్పెరిమెంట్. మన మైండ్కి మన బాడీకి మధ్య ఉన్న కనెక్షన్ ఎంత పవర్ఫుల్ అనేది ఇది అద్భుతంగా ప్రూవ్ చేస్తుంది. ప్లీజ్ నాతో పాటు చెయ్యండి. ఒక్క 10 సెకండ్ల పాటు కళ్ళు మూసుకోండి. మీ చేతిలో ఒక పచ్చని ఫ్రెష్ నిమ్మకాయ ఉందని ఫీలవ్వండి. ఇప్పుడు ఒక షార్ప్ కత్తితో దాన్ని సగానికి కట్ చేశారు. ఆ జ్యూస్ కారుతోంది. ఇప్పుడు ఆ నిమ్మ చెక్కని నోటు దగ్గరికి తెచ్చి ఆ పుల్లటి రసాన్ని నాలుక మీద పిండుకున్నారు.
ఓకే, కళ్ళు తెరవండి. నిజం చెప్పండి, నోట్లో లాలాజలం ఊరిందా? నోరంతా పుల్లగా అనిపించిందా? చూడండి, అక్కడ నిజంగా నిమ్మకాయ లేదు. అయినా మన శరీరం రియాక్ట్ అయింది.
ఈ ప్రయోగం మనకు చెప్పే అతి ముఖ్యమైన విషయమేంటంటే, మన బ్రెయిన్కి మనం నిజంగా చేస్తున్న పనికి, గాఢంగా ఊహించుకుంటున్న పనికి మధ్య తేడా అస్సలు తెలియదు. ప్రపంచంలోని టాప్ అథ్లీట్స్ అందరూ వాడే టెక్నిక్ ఇదే. వాళ్ళు మైండ్లో గెలిచిన తర్వాతే గ్రౌండ్లో గెలుస్తారు.
మనం కూడా ఇదే టెక్నిక్ని మన ఫైనాన్షియల్ గోల్స్కి అప్లై చేయొచ్చు. ప్రతిరోజూ ఉదయం నిద్రలేవగానే, రాత్రి పడుకునే ముందు మన బ్యాంక్ అకౌంట్లో మనం కోరుకున్న డబ్బు ఉన్నట్టు విజువలైజ్ చేసుకోవాలి. కేవలం నంబర్ని చూడటం కాదు, ఆ డబ్బు వచ్చినప్పుడు కలిగే ఆ ఆనందాన్ని, రిలీఫ్ని, సంతోషాన్ని బలంగా అనుభవించాలి. ఆ ఫీలింగ్ అదే ఇక్కడ కీలకం.
అయితే కేవలం ఊహించుకుంటే సరిపోదు కదా, ఆ ఊహను రియాలిటీలోకి తీసుకురావాలి. ఆ ఊహను నిజమైన ఫలితాలుగా మార్చే చివరి అత్యంత కీలకమైన అడుగు ఇదే. మరి ఈ ఊహ యాక్షన్గా ఎలా మారుతుంది? మనం ఎంత బలంగా విజువలైజ్ చేస్తే మన బ్రెయిన్లోని ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అనే భాగం అంత యాక్టివ్ అవుతుంది. దీన్నే CEO brain అని కూడా అనొచ్చు. ఇది యాక్టివేట్ అయినప్పుడు మన లక్ష్యాన్ని చేరుకోవడానికి కావలసిన క్రియేటివ్ ఐడియాలను, ప్రాబ్లమ్ సాల్వింగ్ ఆలోచనలను అదే మనకు ఇవ్వడం మొదలుపెడుతుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ ప్రాసెస్ అంతా మనల్ని కష్టపడి పనిచేయడం వైపు నెట్టదు. అది మనల్ని ప్రేరేపిత చర్య వైపు నడిపిస్తుంది. అంటే భయంతోనో ఏదో లోటుతోనో చేసే పనికి, ఒక క్లియర్ విజన్తో ఇష్టంతో చేసే పనికి చాలా తేడా ఉంటుంది. ప్రేరేపిత చర్యలో అలసట ఉండదు, ఒక రకమైన ఎనర్జీ ఫ్లో ఉంటాయి.
సరే, ఇప్పటిదాకా మనం థియరీ మొత్తం విన్నా. ఇప్పుడు దీన్ని ప్రాక్టికల్గా టెస్ట్ చేసే టైం వచ్చింది. సిద్ధంగా ఉన్నారా ఒక ఛాలెంజ్కి?
అవును, కేవలం 30 రోజులు. ఈ సింపుల్ చిన్న ఛాలెంజ్తో మన లైఫ్ని మార్చుకునే ఒక అవకాశం మన ముందుంది. ఈ ఛాలెంజ్ రూల్స్ చాలా సింపుల్. రాబోయే 30 రోజుల పాటు ప్రతి ఉదయం ఒక 5 నిమిషాలు, రాత్రి ఒక 5 నిమిషాలు కేటాయించండి. మనం కోరుకున్న ఆర్థిక జీవితాన్ని ఒక సినిమాలో చూస్తున్నట్టు ఊహించుకోండి. ఆ సక్సెస్ని, ఆ ఫీలింగ్ని ఇప్పుడే అనుభవించండి.
ఆ తర్వాత రోజంతా ఆ ప్రేరణతో మీ పనులను పూర్తి ఫోకస్తో చేయండి.
చివరిగా ఈ మాట ఎప్పుడూ గుర్తుంచుకోండి. పేదరికం అనేది మన జేబులో ఉండేది కాదు, అది మన మనసులో ఉండేది. అలాగే సంపద అనేది బ్యాంకులో ఉండేది కాదు, అది మన బ్రెయిన్ యొక్క ఫ్రీక్వెన్సీలో ఉండేది.
కాబట్టి అసలైన ప్రశ్న మిగిలి ఉంది. మన ఆర్థిక పరిస్థితి అనేది మనం తల వంచి అంగీకరించాల్సిన ఒక విధిరాత, లేక మనమే మార్చుకోగలిగే ఒక ఫ్రీక్వెన్సీయా? నిర్ణయం మన చేతుల్లోనే ఉంది.